మనకు నైన్ పోలింగ్ స్టేషన్స్లో టోటల్గా మొత్తం రాష్ట్రంలో ఈవీఎం డ్యామేజ్ చేయడం జరిగింది. ఈవీఎం డ్యామేజ్ అంటే కొంతమంది బయట నుంచి వచ్చి ఆ, ఆ, కొంతమంది బయట నుంచి వచ్చి ఆ, అక్కడ లోపల వెళ్ళి they mishandle the E V Ms, కింద పడేశారు, ఆ, కొట్టేశారు, డ్యామేజ్ చేశారు. ఆ, దాంట్లో మెయిన్లీ macherla లో సెవెన్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ, మాకు ట్వెల్వ్ థర్టీ ఆ రోజు ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు ఇవన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి. దాంట్లో ఒక ఇన్సిడెంట్లో polling station number two nought టూలో, తర్వాత మిగతా అన్ని పోలింగ్ స్టేషన్ సంబంధించి ఆ, మనము సీసీ కెమెరాస్ అక్కడ పెట్టడం జరిగింది. అంటే వెబ్ కాస్టింగ్ చేయడం జరిగింది. ఈ web web casting actually main ఉద్దేశం, ఆ, దీనికి మెయిన్ ఉద్దేశం ఆ, ఆ, అంటే అక్కడ జరుగుతున్న if anything is happening, అంటే బయట వాళ్ళు లేకపోతే లోపల పోలింగ్ స్టేషన్లో పనిచేసిన వాళ్ళు, పోలింగ్ ఆఫీసర్స్ ఎలా పనిచేస్తున్నారు, కాస్త కరెక్ట్గా చేస్తున్నారా లేదా, పోలింగ్ సరిగ్గా జరుగుతుందా లేదా, తర్వాత బయట నుంచి వచ్చి ఎవరైనా గొడవ గొడవ చేస్తున్నారా లేదా, ఇవన్నీ అన్ని దాంట్లో రికార్డ్ అవుతాయి. సో స్పెషల్లీ macherla లో మేము హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. Because అక్కడ ముందు నుంచి కొన్ని అల్లర్లు ఏదో జరుగుతాయి, we were having some apprehension. So ఈ అన్ని పోలింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినాయి ఆ వెబ్ కాస్టింగ్ రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన తర్వాత ఆ, రెండు విషయాలు ఎలక్షన్ కమిషన్ చూస్తుంది. ఒకటి, అక్కడ మనము పోలింగ్ని కంటిన్యూ చేయొచ్చా లేదా. సెకండ్ థింగ్ is that అక్కడ ఎవరు ఈ వచ్చి ఆ, ఈ గొడవలు చేశారో వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి. సో ఫస్ట్ ఇష్యూకి వస్తే ఆ, ఆ, ఆ రోజు బెల్ ఇంజనీర్ వచ్చి ఇవన్నీ పోలింగ్ స్టేషన్లో చూసేసి అక్కడ డేటా భద్రంగా ఉంది, సెక్యూర్ ఉంది కాబట్టి అక్కడ పోలింగ్ కంటిన్యూ చేయడం జరిగింది కొత్త మెషిన్స్ పెట్టిన తర్వాత.